రెండు వేల పదహారులో మహావీర్ సింగ్ ఫొగాట్ యొక్క నిజ జీవితాన్ని ఆధారంగా చేసుకుని తీసినటువంటి సినిమా దంగల్. ఈ సినిమా భారతీయ సినిమా పరిశ్రమలోనే అత్యధిక వసూళ్లు సాధించిన మొట్టమొదటి సినిమా. అంటే ఇది గుర్తింపుకి రాలేదు, బాహుబలి వచ్చినంత గుర్తింపు దీనికి రాలేదు. నిజానికి చైనా వల్ల దీనికి రాలేదు. చైనాలో వెయ్యి కోట్లు వసూలు చేసినా దానికి పెద్ద గుర్తింపు ఉండదు. ఎందుకంటే అక్కడ పది శాతం మాత్రమే మనకు వస్తాయి, వసూలైనటువంటి డబ్బుల్లో పది శాతమే వస్తాయి. ప్రపంచంలో ఏ దేశం నుంచి అయినా మనం డబ్బు తీసుకురావచ్చు, కానీ సినిమా ఆడించి చైనాలో పెద్దగా డబ్బు తీసుకురాలేం. అక్కడ ఉన్నటువంటి రూల్స్ ప్రకారం డిస్ట్రిబ్యూటర్లు అలాగే ఎగ్జిబిటర్లు మిగతా వాళ్ళు తినేసి ఆ సినిమా నిర్మాతకి ఇచ్చేది పది శాతమే అక్కడ బయట నుంచి ఏదైనా సినిమా వస్తే. అందుకే చైనా వాడు వచ్చి ఇక్కడ మన దగ్గర డబ్బులు తీసుకెళ్తాడు, కానీ మనం మాత్రం అక్కడ నుండి తేలేం. అది పక్కన పెడితే అప్పట్లో రెండు వేల పదహారులో ఈ సినిమాని పాకిస్తాన్ నిషేధించింది. ఈ పాకిస్తాన్కి సమాచార శాఖ అలాగే సెన్సార్ బోర్డు వాళ్ళు ఈ యొక్క సినిమాని ఆడనివ్వకుండా, విడుదల చేయనివ్వకుండా అన్ని ప్రణాళికలు రచించారు. అది సక్సెస్ అయింది కూడా. అయితే ఆ సినిమాలో జాతీయ గీతాన్ని, జాతీయ జెండాని తీసేయాలన్నప్పుడు అమీర్ ఖాన్ ససేమ్రా అన్నాడని ఒప్పుకోలేదని అమీర్ ఖాన్ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. వాస్తవానికి దేశం మీద అతనికి ఎంత ప్రేమ ఉందో మనకు తెలియదు. ఆ ఇంటర్వ్యూలో మాత్రం ఆ విషయం చెప్పాడు. దేశం మీద ఇతనికి ఎంత ప్రేమ ఉందో కొన్ని కొన్నిసార్లు మనం నిజ నిర్ధారణలు చేసుకుంటే అర్థమవుతుంది. అది వేరే విషయం, ఇక్కడ మాట్లాడొద్దు. అయితే ఈ సినిమాని అప్పట్లో ఆపడం వల్ల ఆ శాఖకి సంబంధించినటువంటి మంత్రి మరియం ఔరంగజేబ్ ఈవిడ మాట్లాడుతూ, ఆ రోజు నేను సినిమాని నిషేధించడంలో నా మంత్రిగా ఉన్నప్పుడు కీలక పాత్ర పోషించాను. నిజంగా అప్పట్లో మా సెన్సార్ బోర్డు వాళ్ళు, మిగతా సమాచార శాఖ అధికారులందరూ కూడా ఆ నిర్ణయం తీసుకున్నారు. కానీ తర్వాత నేను సంవత్సరంన్నర తర్వాత సినిమా చూశాక నాకు చాలా తప్పు చేశానని అర్థమైంది. అది నిజంగా అది మహిళల్ని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి సినిమా. అలాంటి సినిమాని నేను ఎందుకు పాకిస్తాన్లో విడుదల చేయనివ్వలేదో అర్థం కాలేదు. నిజంగా చాలా పెద్ద తప్పు చేశాను అంటూ ఆవిడైతే ఈ రోజు చెప్పడం జరిగింది.